Electronic media, satellite channels, so called satellite channels, news channels పనేంటండి? ప్రభుత్వానికి ప్రజల మధ్య ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి విధి విధానాల్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి, లేదంటే ప్రజా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలి. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిలాగా పనిచేయాలి ఈ ఎలక్ట్రానిక్ మీడియా. కాకపోతే ఈ నెల రోజుల నుంచి ఏదైతే జరుగుతున్నటువంటి ఈ మీడియా వార్తా కథనాలలో నెల రోజులుగా దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఎవరు ఏమనుకున్నా సరే don't care. ఈ మీడియా ఛానళ్లలో నెల రోజులుగా లావణ్య, రాజ్ తరుణ్, రాజ్ తరుణ్ ఇది చేశాడు, రాజ్ తరుణ్ అది చేశాడు, లావణ్య ఇది చేసింది, రాజ్ తరుణ్కి లావణ్యకి మధ్యలో ఇది ఉందంట అని రోజు రోజు పేర్లు మార్చి మార్చి డిబేట్ల మీద డిబేట్లు పెట్టి వాళ్ళ మధ్య ఏం జరిగింది ఏం జరగలేదని చెప్పి వీళ్ళ యొక్క రేటింగ్స్ కోసం ఇంతకు దిగజారతారా అనేది కూడా నాకు ఆశ్చర్యం కలిగిస్తుంది. ఒక రాజకీయ నాయకుడి జీవితాన్ని తీసుకొచ్చి రోడ్డు మీదకి తీసుకొచ్చేశారు ఈ ఛానల్ వాళ్ళు. వ్యక్తిత్వ హననం చేస్తున్నారు ఈ ఛానల్ వాళ్ళు. ఒక వ్యక్తి తన యొక్క పర్సనల్ లైఫ్ అనేది, ప్రైవసీ అనేది ఉండదండి. అది సినిమా యాక్టర్ అయినా రాజకీయ నాయకుడైనా తనకంటూ ఒక పర్సనల్ లైఫ్ ఉండదండి. ఆ లైఫ్ని తీసుకొచ్చి రోడ్డు మీదకి లాగేసి మీ యొక్క రేటింగ్స్ పెంచుకుంటారండి. నేను అన్ని ఛానల్ వాళ్ళని నేను ప్రశ్నిస్తున్నా. ఒక వ్యక్తి యొక్క జీవితాన్ని మీరు రోడ్డు మీదకి తీసుకొచ్చారు, ఒక కుటుంబాన్ని రోడ్డు మీదకి తీసుకొచ్చారు. వ్యక్తిత్వ హననం చేస్తున్నారు మీరు, క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నారు మీ యొక్క రేటింగ్స్ కోసం. ఇది చాలా తప్పు, దీన్ని సరిదిద్దుకోవాలి. సమస్యలపై దృష్టి సారించాలి. ప్రభుత్వం యొక్క విధి విధానాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళండి, ప్రజల్లో ఉన్నటువంటి సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళండి. కానీ ఇలాంటివి గంటల గంటల పాటు డిబేట్లు పెట్టుకొని దానికి ఒక పేరు పెట్టేసి టైటిల్ పెట్టేసి రోజులు రోజులు దాని మీద గడిపేస్తూ ప్రసారం చేసి డబ్బులు సంపాదించుకుని జేబులు నింపుకుంటున్నటువంటి వార్తా ఛానల్ని నేను ప్రశ్నిస్తున్నాను, ఖండిస్తున్నాను దీన్ని. వాళ్ళు వాళ్ళ యొక్క తీరును మార్చుకోవాలి.